ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా. నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసిన నా ఆత్మమిత్రులందరికీ, నా ఆత్మ బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తా ఉన్నా. నా ప్రియమైన సోదరి సోదరులారా, మొన్నటి దినాన ఫిట్స్ వచ్చి దాదాపు ఒక మూడు రోజులుగా నేను నాన్ అబ్జర్వేషన్లోనికి వెళ్ళిపోతూ వచ్చాను. ఫిట్స్ వచ్చినప్పుడు నాకేమి గుర్తుండదండి. బాధను కలిగించిన విషయం ఏంటంటే, నాకు మరి ఫిట్స్ వచ్చినప్పుడు దాదాపు ఒక మూడు రోజులుగా నేను నాన్ అబ్జర్వేషన్లోకి వెళ్ళిపోతూ వచ్చాను. నాకేం జరిగిందో నాకు గుర్తులేదు. ఆ టైంలో మా అమ్మ, నా భార్య అంటే వాళ్ళు ఇద్దరూ కలిసి మరి నా బంధువుల దగ్గరికి, నా రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు అసలు పలకరించడానికి కూడా ఇష్టపడలేదు, రా దగ్గరికి రావడానికి, చూడడానికి కూడా ఇష్టపడలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాంటి టైంలో దైవ సేవకుడు మరి బ్రదర్ నికోదేం గారు నా దగ్గరకు వచ్చి ఆదరించి, పరామర్శించి, ప్రార్థించి నా ఆరోగ్యం కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ వచ్చాడు. నిజంగా మనము మరి బంధువులపైన, రక్త సంబంధికులపైన, మనుషులపైన ఆధారపడుతూ ఉంటాం కొన్నిసార్లు. దేవుని యొక్క వాక్యం మనకేం చెబుతూ ఉంది అని అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు అని చెప్పి దేవుని యొక్క వాక్యము మనకు ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉనంటే, మనం మాత్రం మనుషుల యొక్క ప్రేమను ఆశ్రయిస్తూ ఉంటాం. నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఎందుకు అనంటే నాకు ఫిట్స్ మరి కొన్నిసార్లు ఎందుకు వస్తూ ఉన్నాయని అంటే, నాకు ఇక్కడ ఆపరేషన్ చేసిన చోట తలపైన పుర్రె ఎముక లేదు కదా, తలపైన ఇక్కడ కేవలం చర్మం మాత్రమే ఉంది కదా. ఈ తలపైన పుర్రె ఎముక మరి మాడిపోతే కరెంట్ షాక్ వల్ల అది డ్రిల్ మిషన్తో హోల్స్ పెట్టి, ఆ డ్రిల్ మిషన్తో హోల్స్ పెట్టి కటింగ్ బ్లేడ్తో విడిచివేసేటప్పుడు నాకు కొంచెం ఇక్కడ పెయిన్ వస్తే ఆ పెయిన్ వచ్చిన చోట కొంచెం ఆపివేస్తూ వచ్చారు. ఆ మాడిపోయిన ఎముకను పెయిన్ వచ్చిన చోట ఆపివేయడం జరుగుతూ వచ్చింది. దానివల్ల కొన్నిసార్లు ఇలాగా ఫిట్స్ రావడం జరుగుతూ ఉంది. ఎందుకు అనంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆ యొక్క మాడిపోయిన ఎముక, కుళ్ళిపోయిన ఎముక లోపల ఉండడం జరుగుతూ వచ్చింది. అయినా కానీ దేవుని యొక్క ప్రేమ నన్ను కాపాడుతుంది. అనేక మంది పరిశుద్ధుల ప్రార్థన ఈరోజు నిజంగా నేను సజీవంగా ఉండి మాట్లాడగలుగుతూ ఉన్నానంటే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప, అనేక మంది పరిశుద్ధుల ప్రార్థన. ఇలాంటి అనారోగ్య పరిస్థితుల్లో కూడా నేను ఇంత ధైర్యంగా దేవుని యొక్క పరిచర్య చేయగలుగుతూ ఉన్నానంటే ఎంతోమంది పరిశుద్ధులు, ఎంతోమంది ఆత్మీయులు, నా ఆత్మ బంధువులు నన్ను ప్రేమించి నా కొరకు ప్రార్థన చేస్తూ నన్ను ధైర్యపరుస్తూ, అన్నా ఏం కాదన్నా దేవుడున్నాడు, నేను ఎందుకు ప్రతి చిన్న విషయాన్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నానంటే, ఎంతోమంది నిజంగా నా బంధువులు, రక్త సంబంధికులు కూడా అవసరం ఉన్నంత వరకే మనుషుల యొక్క ప్రేమ మనల్ని వెంటాడుతుంది. మనము మన దగ్గర ఏదైనా అవసరం లేకపోతే వాళ్ళు మనల్ని చవి అసలు కళ్ళతో చూడడానికి కూడా ఇష్టపడరు, మన దగ్గరకు వచ్చి పలకరించడానికి కూడా ఇష్టపడరండి నా ప్రియమైన సహోదరి సహోదరు. కాబట్టి దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. నా ఆశ ఒక్కటే, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నా దేవుని కొరకు ధైర్యంగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా, మరి చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న కష్టాలు వచ్చేసరికి అనేకులు కృంగిపోతూ దేవుని విడిచిపెట్టే అనేకులను క్రీస్తు నందున్న ఎడల పైన పరసంబంధమైన వాటిపైనే మన దృష్టి ఉండాలి, కానీ భూ సంబంధమైన వాటిపైన మన దృష్టి ఉండకూడదు అన్న విషయాన్ని అనేకులకు తెలియజేయాలి. శరీరం యొక్క బలహీనతను చూసి, శరీరం యొక్క అనారోగ్యాన్ని చూసి మరి కృంగిపోతూ బలహీనపరచబడుతున్న అనేకులను బలపరిచి ధైర్యంగా దేవుని కొరకు నిలబెట్టాలన్నదే నా ఆశ. దయచేసి అలాంటి పరిచర్య నేను చేసేవాడిగా నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఓకేనా? Praise the Lord.